Hi friends, నేను మీ Dr. Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So చాలా మంది మేడం మా ట్యూబ్స్ బ్లాక్ అన్నారు, ప్రెగ్నెన్సీ ఇంకా రాదా, మాకు ఆప్షన్స్ లేవా, మేము న్యాచురల్ గా కన్సీవ్ అవ్వగలుగుతామా, ఇట్లాంటి అనేది చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు. దాని గురించి మనం ఇవాళ డిస్కస్ చేసుకుందాం. So friends, basically tubes block ఉన్నప్పుడు మనం అంటే what is the reason for tubal block, అసలు అవి దేని వల్ల బ్లాక్ అయినాయి అనేది ఎవాల్యుయేట్ చేస్తాం. కొందరికి ఏంటంటే హ్యూజ్ ఫైబ్రాయిడ్స్ ఉంటాయి, అంటే గర్భసంచిలో గడ్డలు, అది కూడా ఎస్పెషల్లీ మనకు ఆ ట్యూబ్ ఉన్న చోటనే గడ్డ ఉంటే ఏంటంటే గడ్డ వల్ల కూడా ట్యూబ్స్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అలాంటి కేసెస్ లో ఏంటంటే మనకు గర్భసంచిలోని గడ్డ తీస్తే ట్యూబ్స్ ఆటోమేటిక్ గా ఓపెన్ అవుతాయి. కొందరికి మాత్రం ఇన్ఫెక్షన్ వల్ల ట్యూబ్స్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అలా ఉన్నా కానీ మనం ఇన్ఫెక్షన్ కంట్రోల్ అవ్వడానికి యాంటీబయాటిక్స్ ఇచ్చి తర్వాత అది ఓపెన్ అప్ అయిందా లేదా అనేది చెక్ చేసుకుంటాము. And there could be so many other causes for tubal blockage. అంటే మనకు ఇన్ఫెక్షన్ ఉన్నా బ్లాక్ అవ్వచ్చు, హ్యూజ్ ఫైబ్రాయిడ్స్ కూడా బ్లాక్ చేయొచ్చు. లేదు ప్రీవియస్ సర్జరీస్ అంటే మేజర్ అబ్డామినల్ సర్జరీస్ అయినప్పుడు అడెషన్స్ అంటే అతుకుల వల్ల కూడా ట్యూబ్స్ అనేది డిస్టార్ట్ అయిపోయి అంటే ఉండాల్సిన చోట ఉండకుండా అతుకుల వల్ల కూడా బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. లేదు ప్రీవియస్ సర్జరీస్ అంటే కొందరికి గర్భసంచిలో ఏదైనా సర్జరీస్ అయినా లేకపోతే ఓవరీలు ఏమైనా సర్జరీస్ అయినప్పుడు ట్యూబ్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, దానివల్ల కూడా ట్యూబ్స్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం మైండ్ లో పెట్టుకుంటాం. First of all what is the reason for tubal block, ఇవి ఎవాల్యుయేట్ చేసుకున్న తర్వాత ట్యూబ్స్ ఓపెన్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. సో బ్లాక్ అయిన ట్యూబ్స్ ఎలా ఓపెన్ చేయగలుగుతారు అనేది కూడా చాలా మందికి ఆ సందేహాలు ఉంటాయి. సో బేసికల్లీ ఏంటంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ HSG లేకపోతే SIS చేస్తాం. అందులో బ్లాక్ ఉందని కన్ఫర్మ్ అయ్యాక వాళ్ళను లాప్రోస్కోపీ అండ్ హిస్టోస్కోపీకి ప్లాన్ చేస్తాం. చేసి హిస్టోస్కోపీ అంటే గర్భసంచిలో కెమెరా వేసి కెమెరాలో చూస్తూ గైడ్ వైర్ పంపిస్తాం. గైడ్ వైర్ పంపించి ఆ ట్యూబ్స్ ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తాం. జాలీలాగా అట్లా ఉంటే మాత్రం డెఫినెట్ గా మనం పంపించే వైర్ ద్వారా అవన్నీ కూడా మనం క్లియర్ అవుట్ చేసుకుని ట్యూబ్స్ అనేది ఈజీగా ఓపెన్ అవ్వచ్చు. కొందరికి మాత్రం పల్చటి జాలీలాగా అలా కాకుండా థిక్గా కండ పెరిగి ఉంటది. సో ఆ థిక్ బ్లాక్ అనేది ఎస్పెషల్లీ కార్నియల్ లెన్స్ బ్లాక్ అనేది ఉంటే మాత్రం మనం గైడ్ వైర్ పంపించినా అది ఓపెన్ చేయలేకపోతాం. సో ట్యూబ్స్ అనేది ఖచ్చితంగా ఇప్పుడు లాప్రోస్కోపీ హిస్టోస్కోపీ చేసినంత మాత్రాన 100% ఓపెన్ అవుతుందా అంటే అది గ్యారంటీ అయితే ఇవ్వలేము, 50% ఛాన్సెస్ ఉంటాయి. బట్ అట్లీస్ట్ ప్రయత్నం అయితే చేయొచ్చు. ఒకవేళ ఫ్లిమ్జీ అడెషన్స్ పల్చటి జాలీలాగా ఉంటే డెఫినెట్ గా ఓపెన్ చేయగలుగుతాము. థిక్ మజిలర్ వాల్ కండనే గట్టిగా పెరిగి ఉంటే మాత్రం అది మనం ఓపెన్ చేయలేకపోతాం. సో అదొకటి ట్రై చేసుకోవచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే మనం లాప్రోస్కోపీ పోస్ట్ చేసినప్పుడు ప్లాన్ చేసినప్పుడు లోపల కెమెరా పెట్టి చూసినప్పుడు ఏంటంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, ఎస్పెషల్లీ ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయి అంటే ఇండియాలో ట్యూబర్క్లోసిస్ టీబీ ఇన్ఫెక్షన్ అనేది చాలా కామన్. టీబీ ఇన్ఫెక్షన్ కి సంబంధించిన లక్షణాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా మనం రూల్ అవుట్ చేస్తాం. దాన్ని బట్టి అవసరమైతే టీబీ ట్రీట్మెంట్ ఒక 6 months లేకపోతే 1 year course లాగా పెడతాం. ఆ ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యేసరికి ఆటోమేటిక్ గా ట్యూబ్స్ కూడా ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ we have seen అంటే కొంతమంది మన పేషెంట్సే ట్యూబల్ బ్లాక్ ఉండి వచ్చినప్పుడు మనం లాప్రోస్కోపీ చేసి టీబీ ఉందని సస్పెక్ట్ చేసి టీబీ ట్రీట్మెంట్ పెట్టిన వాళ్ళకు 6 months తర్వాత ఆటోమేటిక్ గా ట్యూబ్స్ ఓపెన్ అయ్యి న్యాచురల్ గా కన్సీవ్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫ్రెండ్స్, మనకు ట్యూబ్స్ బ్లాక్ అయితే ప్రెగ్నెన్సీ అస్సలు రాదు అనేది ఏమీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేని వల్ల బ్లాక్ అయింది, అండర్లయింగ్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయో ఎవాల్యుయేట్ చేస్తాము. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనం క్లియర్ అవుట్ చేసుకోవాలి. ట్యూబ్స్ ఓపెన్ చేసే ప్రయత్నం హిస్టోస్కోపీ ద్వారా చేస్తాము. అలా కూడా ఓపెన్ అవ్వని పక్షంలో అప్పుడు లాస్ట్ ఆప్షన్ is IVF.
So friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you. And దీనికి సంబంధించి ఏమైనా క్వైరీస్ ఉన్నా మీరు మన కమెంట్ బాక్స్లో పెట్టొచ్చు and surely will try to answer as early as possible. Thank you.